హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. ఆ నోటిని బొగ్గుతో కడగాలి, అంబటి రాంబాబు నోటిని బొగ్గుతోనే కడగాలి. ఎందుకు అన్నది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వైసీపీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు అమరావతి మీద మరొకసారి నోరు పారేసుకున్నారు. మరొకసారి అని ఎందుకంటున్నానంటే, వైసీపీ నాయకులకు అమరావతి మీద నోరు పారేసుకోవడం అనేది కొత్త కాదు. ఇప్పుడు అంబటి రాంబాబు మరొకసారి నోరు పారేసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్కు ప్రపంచ స్థాయి రాజధాని అవసరం లేదు, రాష్ట్రంలో పథకాల అమలుకే డబ్బులు లేవు, ఈ కూటమి సరిగా అమలు చేయలేకపోతుంది, ఇది అలాంటి ఈ పరిస్థితుల్లో మనకి ప్రపంచ స్థాయి రాజధాని అవసరం అసలు అని అంబటి రాంబాబు గారు మాట్లాడారు. ఇప్పుడు పథకాలు అమలు చేయట్లేదంటే పథకాల గురించి మాట్లాడచ్చు. ఇగో పలానా పథకం కూటమి సరిగా అమలు చేయట్లేదు, పెన్షన్లు సరిగా ఇవ్వట్లేదు, లేదు పెంచలేదు, ఇలా ఏదో మాట్లాడచ్చు. ఏదో మహిళలకు ఇస్తానన్నటువంటి డబ్బులు ఇంకా ఇవ్వట్లేదు కదా మీరు, ఇలాంటి ఏదైనా అడగొచ్చు. ప్రజలకు సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా అడగొచ్చు. రైతులకు సంబంధించినటువంటి విషయంలో, పెన్షన్దారుల విషయంలో, మహిళల విషయంలో, వికలాంగుల విషయంలో ఏదైనా ప్రజల సమస్యల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. కానీ ప్రతిదాన్ని అమరావతికి లింక్ పెట్టి మాట్లాడటం అంటే, ఇప్పుడు నేను అంటాను ఎమ్మెల్యే కూడా గెలవలేవు, నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు అంటాను. కరెక్టేనా అనొచ్చాట? అప్పుడు అంటే ఎంతసేపు చెప్పండి. కానీ నేను అన్ను, ఎందుకంటే నాకు ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి, ప్రశ్నించాలి, ప్రజల తరపున పోరాడాలి నేను అనుకుంటాను. కానీ వైసీపీ అలా అనుకోదుగా. ఇప్పుడు పథకాలకు సంబంధించినటువంటి అమలు వేరు, దాన్ని దానిగానే చూడాలి. పథకాల్లో ఏమైనా లోపాలుంటే, అమలు కాకపోతే, అమలు చేయకపోతే ప్రజల తరపున ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష హోదా లేకపోయినా విపక్ష పార్టీగా పోరాటం చేయాలి. కానీ దానికి అమరావతికి లింక్ పెట్టి మాట్లాడే ప్రయత్నం ఏంటి అంటే, వాళ్ళ కళ్ళ ముందే అమరావతి నిర్మాణం జరుగుతుంది, అనుకున్న దానికంటే మెరుగ్గా జరుగుతుంది. జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి వేదిక నుంచి జరగబోతూ ఉంది. రైతుల ద్వారా పుల్లలు పెట్టాలని చూస్తే రైతులు భూములు ఇవ్వటానికి ఒప్పుకుంటున్నారు. మొదటి విడతలో చంద్రబాబు గారు నమ్మి ఇచ్చారు, మళ్ళీ రెండో విడతలో కూడా జనాలు చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఇస్తున్నారు. అంటే తమ కళ్ళ ముందే ఒక బ్రహ్మాండమైన రాజధాని నిర్మించబడతా ఉంది. ఒక ఎయిర్పోర్ట్ తోటి, ఒక రైల్వే స్టేషన్ తోటి, ఒక ఒలింపిక్ స్టేడియం తోటి, ఒక మల్టీనేషనల్ కంపెనీలతోటి. మొన్నటికి మొన్న మీరు చూశారు కదా, 25 బ్యాంకుల కార్పొరేట్ కార్యాలయాలు ఒకే చోట, ఈ దేశంలో ఏ నగరంలో లేవు, అమరావతిలోనే ఉన్నాయి. ఒకే చోట ఓపెనింగ్ జరిగాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ఇలా తమ కళ్ళ ముందే రాజధాని నగరం నిర్మించబడతా ఉంది. 25 బ్యాంకుల కార్పొరేట్ కార్యాలయం అంటే ఆ బ్యాంకుల కార్పొరేట్ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది అంతా అమరావతిలోనే స్టే చేస్తారు. తమ కళ్ళ ముందే అమరావతిలోకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతూ ఉంది, కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, నగర నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది వైసీపీకి కడుపు నొప్పి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం రాజధాని ఏంటంటే అమరావతి అని చెప్పాలి. అమరావతిని ఎవరు కట్టారు అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పాలి. ఇది వైసీపీకి మింగుడు పడని అంశం. అమరావతి కళ్ళ ముందు కనపడుతున్నంత కాలం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సజీవంగా ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా నగర నిర్మాణం చేపట్టింది ఎవరంటే చరిత్ర తిరిగేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పేరు రావటం, ఆయన బ్రాండు వెలుగుతూ ఉండటం వైసీపీకి ఏమాత్రం నచ్చని పని. అందుకని అమరావతి మీద విద్వేషం. అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసినా, అమరావతి వేసర రాజధాని అని ప్రచారం చేసినా, అమరావతి భూకంపాలు వచ్చే ప్రాంతం అని ప్రచారం చేసినా, అమరావతి పనికిరాని భూమి అని ప్రచారం చేసినా, వీటన్నిటి వెనకాలన్న ఏకైక కారణం అమరావతి నిర్మాణాన్ని చంద్రబాబు నాయుడు గారు చేపట్టడమే. అంటే చంద్రబాబు నాయుడు గారు బ్రాండు లేకుండా చేద్దాం అనుకునే ప్రయత్నంలో నుంచే అమరావతి పట్ల వ్యతిరేకత. కానీ ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో అనేది నా భావన. ఇప్పుడు ఉదాహరణకి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యే. అంబటి రాంబాబు గారు ఒక విషయం గుర్తుంచుకోవాలి, రాజశేఖర రెడ్డి గారు ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ చెరిపేద్దాం అనుకోలే. చంద్రబాబు నాయుడు గారు ఏ విషయంలో అయితే తన బ్రాండ్ను నిర్మించుకోలేదో ఆ విషయాలను వెతికి పట్టుకొని ఆ పర్టికులర్ విషయాలు తనకంటూ ఒక బ్రాండు రాజశేఖర రెడ్డి గారు నిర్మించుకున్నారు. రైతుల విషయం కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఆరోగ్యశ్రీ విషయం కావచ్చు, అంటే పేదవాళ్ళ విషయాల్లో తనకంటూ ఒక బ్రాండ్కి స్కోప్ ఉందని రాజశేఖర రెడ్డి గారు గమనించి అక్కడ తన బ్రాండు నిర్మించుకునే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ని కిల్ చేసే ప్రయత్నం ఎక్కడా చేయలే, కాదు కంటిన్యూ చేశారు. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్టు చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేశారు, భూమిని సేకరించి పెట్టారు, దాన్ని కంటిన్యూ చేసుకున్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుడి పేరు పెట్టుకున్నారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ చేసి ఉంటే ఎన్టీఆర్ పేరు పెట్టేవాళ్ళు, కానీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కంప్లీట్ అయింది కాబట్టి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టారు. తర్వాత ఓఆర్ఆర్ అంతే, చంద్రబాబు నాయుడు గారు అన్నీ సేకరించి వెళ్ళిపోయారు, రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుడి పేరు పెట్టుకున్నారు. ఇలా కంటిన్యూ చేస్తారే తప్ప ఎవరు కూడా బ్రాండ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయకూడదు. చేస్తే చేసేవాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జరిగింది అదే. జగన్మోహన్ రెడ్డి తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ఉన్న అంశాన్ని వెతుక్కోవడం మానేసి చంద్రబాబు నాయుడు గారిని కిల్ చేద్దాం, చంద్రబాబు నాయుడు గారి పేరు లేకుండా చేద్దాం అనే దాంట్లో నుంచే పడ్డాడు. అది అసలుకే మోసమైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా కావటానికి వైసీపీ విధానాలు ఒక కారణం, వైసీపీ ఓడిపోవటానికి ఆ వైసీపీకి ఉన్న విధానపరమైన ఆలోచన ఒక కారణం. మూడు రాజధానులు అని ఏ రాజధాని లేకుండా చేశారు, ఇది వైసీపీ ఓటమికి ఉన్న బలమైన కారణం. ఇంకా వైసీపీ అదే విద్వేషాన్ని నమ్ముకుంటే రాజకీయంగా ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం నుంచి వాషౌట్ కావడం ఖాయం. ఇది వైసీపీ క్యాడర్కి అర్థమవుతుంది, నాయకుడికి ఎందుకు అర్థం కావటం నాకు అర్థం కావట్లేదు. అంటే ఇంకా అదే మూస పద్ధతిలో ఉన్నారు, ఓటమి నుంచి ఏమాత్రం గుణపాఠాలు నేర్చుకోకుండా అదే పద్ధతిలో ఉన్నారు. సరే, అంబటి రాంబాబు కామెంట్స్ మీద మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.